Hi friends, welcome back to Rani cooking style. నేను మీ రాణి అండి. మీ అందరికీ ఈరోజు డిఫరెంట్గా బెండకాయ పులుసుని నా స్టైల్లో చేసి చూపించబోతున్నాను. టేస్ట్ కోసం మధ్యలో కొన్ని యాడ్ చేస్తాను, మీరు ఖచ్చితంగా చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కుకింగ్ స్టార్ట్ చేద్దామండి. స్టవ్ వెలిగించుకొని పాత్ర పెట్టుకుని 2 గరిటెల ఆయిల్ పోసుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక కప్పు తీసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చి కూడా మధ్యలో చీలికలుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు కొన్ని కరివేపాకులు కూడా తీసుకుని కడుక్కుని చక్కగా అలా వేసుకోండి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత కొత్తిమీరని కడుక్కుని కట్ చేసి పెట్టుకుని ఇలా వేసుకోండి. ఈ ఆనియన్స్లోని ఆయిల్లోని కొత్తిమీరను కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఆ ఫ్లేవర్ కర్రీకి ఎక్కువ బాగా పడుతుంది. పులుసు కర్రీ అని చెప్పాను కదా. ఇప్పుడు చూడండి, పచ్చి రొయ్యలండి ఇవి. ఆయిల్లో కొంచెం రొయ్యలు తీసుకుని నీట్గా చేసుకుని శుభ్రంగా కడుక్కొని ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకుని కొంచెం చిటికెడు పసుపు అలాగే సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకున్న రొయ్యలండి ఇవి. ఎందుకంటే రొయ్యలు ఫ్రై అవుతున్నప్పుడు వాటిలోంచి వాటర్ ఎక్కువ వస్తాయి కదా, అందుకే ముందుగానే మనం ఫ్రై చేసుకుని పెట్టుకోవాలి. అలా కర్రీలో కలుపుకోవాలనుకున్నప్పుడు అలా ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు బెండకాయలు తీసుకుని పావు కేజీ బెండకాయలు ఇలా కొంచెం బారుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు తీసుకుని అలా ఆనియన్స్లో వేసుకుని వాటికి సరిపడా సాల్ట్ అండి, 1 టీ స్పూన్ సాల్ట్ వేసాను నేను. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని కొంచెంసేపు మగ్గించుకుందాం. మగ్గింది కదా, మగ్గుతున్నాయి చూడండి. మూత తీసి చూసామంటే మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు టమాటాలు అండి ఇవి 3 టమాటాలు తీసుకుని సన్నగా కట్ చేసుకుని వాటిని కూడా బెండకాయ ముక్కల్లో యాడ్ చేసుకుని కొంతసేపు మగ్గించుకోవాలి వీటిని కూడా. బెండకాయ పచ్చిరొయ్యలు టమాటా పులుసు అండి ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కమ్మగా చాలా బాగుంటుంది. మసాలాలు ఏమీ యాడ్ చేయకుండా హెల్దీ కర్రీ కదా ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మూత తీసుకుని చూసుకున్నట్లయితే మగ్గింది కదా. ఇప్పుడు కారం యాడ్ చేసుకుందామండి. 2 టీ స్పూన్లు కారం వేసుకుని ముక్కలు ములిగే వరకు కూడా వాటర్ పోసుకుందాం. అలా ఒక అర లీటర్ వాటర్ పోసుకుని మొత్తం కూడా వాటర్లో ఉప్పు కారం ముక్కలు అన్నీ కలిసే వరకు కలుపుకొని కొంచెంసేపు మూత పెట్టుకుని ఉడికించుకుందామండి. ఇలా ముక్కల్ని వాటర్లో సెట్ చేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. 5 మినిట్స్ ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి చూసుకుందాం. ఇలా ఉడుకుతుంది కదా. బెండకాయ పులుసు అని చెప్పాను కదా. ఇప్పుడు పులుసు చూపిస్తానండి నేను. కొంచెం చింతపండు తీసుకుని అలా ఒక అరగంట ముందు నానబెట్టుకుని గుజ్జు తీసుకుని ఆ పులుసుని ఇలా ఒక కప్పు పులుసు తీసుకుని యాడ్ చేసుకోవాలి. పులుసు కర్రీస్కి సాల్ట్ ఎక్కువే పడుతుంది కదా. ఇప్పుడు ఇంకొక 1.5 స్పూన్ సాల్ట్ వేసుకుని సాల్ట్ మొత్తం కూడా కర్రీలో కలిసే వరకు ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి మూత పెట్టుకుని ఉడికించుకుందామండి. ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మూత తీసి చూసుకున్నట్లయితే చిక్కబడుతుంది కదా పులుసు.
ఒకసారి సాల్ట్ సరిపోయిందేమో చూసుకుందాం. కరెక్ట్గా సరిపోయిందండి, ఇంకా ఏమి యాడ్ చేయక్కర్లేదు. మనం కొత్తిమీరని ఆల్రెడీ ముందే వేసేసాం కదా, ఆ ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగా తెలుస్తుంది పులుసుకి. బెండకాయ టమాటా పచ్చిరొయ్యల పులుసు అండి, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీ అందరికీ తెలిసినా కూడా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా నచ్చుతుంది. ఫ్రెండ్స్, మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో కింద ఫోటో పక్కనే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ALL all అని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేశారంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. మీరే వీడియో ఫస్ట్ ఓపెన్ చేసి చూసుకోవచ్చు. సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నాం కదా, వేడివేడిగా బెండకాయ టమాటో పచ్చిరొయ్యల పులుసు తినడానికి రెడీ అయిందండి. మీ అందరూ ఖచ్చితంగా చేసి చూడండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.